బేతెస్ద అనే కోనేరు వద్ద ముప్పై ఎనిమిది ఏళ్ల నుండి వ్యాధిగ్రస్తుడై ఒక మనుష్యుడు పడియుండుట యేసు చూచి, నీవు స్వస్థపడగోరుచున్నావా? లేచి నీ పరుపెత్తుకుని నడువమని అతనితో చెప్పగా అతను లేచి నడవసాగెను. ప్రభువు అతన్ని చూచి, స్వస్థత నొందితివి, ఇంతకంటే మరి కీడు కలుగకుండునట్లు పాపము చేయవద్దని చెప్పెను. ఒక ఉపమానం పరిశీలన చేస్తే, అపవిత్రాత్మ ఒక మనుష్యుని పట్టుకొని అతని విడిచిపెట్టి మరలా అతను దానికి తావునీయగా దానికంటే చెడ్డవైన మరి ఏడు ఆత్మలను అది వెంట పెట్టుకొని వచ్చును. వాని మొదటి స్థితి కంటే కడపటి స్థితి బహుఘోరమైనది. అలాగుననే రక్షింపబడిన మనము మరలా పాపమునకు తావు నీయకూడదు.